పార్టీ పుట్టినప్పటి నుంచి ఆవిర్భావం ఒక ప్రాంతీయ పార్టీగా అయినా సరే భావం మాత్రం జాతీయం. దేశభక్తితో ఎప్పుడు కూడా పనిచేశాం. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎప్పుడైనా చేసినా దాంట్లో దేశభక్తిని ఎప్పుడైనా చాటించుకొని దేశం కోసమే నిరంతరం కూడా మన కార్యక్రమాలు చేశాం. అటువంటిది కోఆపరేటివ్ ఫెడరలిజం, రాష్ట్రానికి దేశానికి ఉన్నటువంటి సత్సంబంధాలని తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గౌరవిస్తూ ప్రమోట్ చేస్తూ ముందుకు నడిపించింది. అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న చరిత్ర తీసుకుంటే తెలుగుదేశం పార్టీ మొదలైన నుంచి స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఎన్నో కూటములు దేశ స్థాయిలో మనం ఏర్పాటు చేశాం. కేవలం ఒకే ఒక్క ఆలోచన, సామాజిక న్యాయం మనం నిరూపించాలి, అలాగే ప్రజాస్వామ్య విలువలు మనం కాపాడాలి, దేశ సమగ్రతని అలాగే ప్రజల తాలూకా భవిష్యత్తుని మంచిగా మనం ముందుకు నడిపించాలని అనేక కూటములు, వాటితో పాటు ఎంతో మంది ప్రధానమంత్రుల్ని మన తెలుగుదేశం పార్టీ తరపున నిర్ణయించాం. అలాగే ఎంతో మంది రాష్ట్రపతుల్ని నిర్ణయించడానికి కీలకమైనటువంటి పాత్ర మన తెలుగుదేశం పార్టీ తరపున ఇచ్చేశాం. ఒక్కసారి తెలుగుదేశం పార్టీ తాలూకా శక్తి అందరికీ కూడా ఒక్కసారి గుర్తు చేయాలనంటే, ఒక ప్రాంతీయ పార్టీలో ఉన్నటువంటి నాయకుడిని ప్రధానమంత్రి చేయాలన్నా, ఒక ముస్లిం మైనారిటీకి చెందినటువంటి వ్యక్తిని రాష్ట్రపతి చేయాలన్నా, ఒక దళితుడుగా ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి వ్యక్తిని సభాపతిగా పార్లమెంటులో స్పీకర్గా నిలబెట్టాలన్నా ఆ ఘనత మన తెలుగుదేశం పార్టీకే దక్కిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. వాటితో పాటు ఈ రోజు మనకున్నటువంటి పరిస్థితులు ఏదైతే నలభై మూడు సంవత్సరాలుగా కేంద్రం రాష్ట్రం అనుసంధానంతో ముందుకు నడిపించాలని ఒక ఆలోచనతో, ఒక మంచి బృహత్కర ఆలోచనతో ముందుకు నడిచామో ఆ ఆలోచన మరింత బలోపేతం చేసుకున్నాం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా అందరి తాలూకా ఆలోచన ఒక్కటే, రాష్ట్ర ప్రయోజనాలు, దేశ సమగ్రత, వీటన్నిటిని కూడా ఒకే ఒక్క వేదిక మీదకి తీసుకొని వస్తూ ఎక్కడ ఎటువంటి అపోహలకి గాని, ఎటువంటి ఇబ్బందులకి గాని, ఎక్కడ ఎటువంటి సమస్యలకి గాని తోవ లేకుండా ముగ్గురు త్రినాయకత్వంలో ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అందరూ కూడా కలిసికట్టుగా ఈ రోజు రాష్ట్రంలో ఎన్డీఏ పాలన, కేంద్రంలో ఎన్డీఏ పాలన ఎక్కడ ఆటంకాలు లేకుండా ముందు కొనసాగిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అని అంటే మొట్టమొదటిగా గుర్తొచ్చేది మన పసుపు దళం, పసుపు సైనికులు, మన కార్యకర్తలు. ఈ కార్యకర్తల వల్లే నలభై మూడు సంవత్సరాలుగా ఎన్ని సంక్షోభాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే నలభై మూడు సంవత్సరాలుగా మన ప్రయాణం చెక్కు చెదరకుండా ముందుకు కొనసాగుతుంది. ఏ పార్టీ అయినా కార్యకర్తలకి మనం ఉండేటటువంటి అనుసంధానం ఉందా? ఒక్కసారి గమనించండి. మన రాష్ట్రంలో ఉండే పార్టీలు చూడండి, ఇతర రాష్ట్రాలు ఉండే పార్టీలు చూడండి. ఎందుకనంటే నాయకులు మారినట్టే కార్యకర్తలు కూడా వేరే పార్టీలో మారిపోతారు. కానీ తెలుగుదేశం పార్టీ ఏకైక పార్టీ, తరాలు మారినా తరం మొత్తం అదే జెండాని కప్పుకుంటూ అదే కండువాతో ముందుకు నడిచే ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ అని తెలియజేస్తున్నాను. అటువంటి కార్యకర్తల్ని అధినేతలుగా చేసుకొని నడిపించే పార్టీ కూడా తెలుగుదేశం తప్పితే మరి ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా ఉండదు. అటువంటి క్యాడర్ని మరి వెల్ఫేర్ నిధులు అనే మన కార్యకర్త సంక్షేమ నిధి పెట్టి లోకేష్ అన్న గారి తాలూకు ఆధ్వర్యంలో వాళ్ళ సంక్షేమాన్ని, ఇన్సూరెన్స్ని వాటన్నిటిని కూడా చూసుకొని వాళ్ళ కుటుంబం, అందరి కుటుంబం, ఇది తెలుగుదేశం పార్టీ కుటుంబంగా పెద్దలుగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు మన పిల్లల్ని చదివించి మన ఆపదలో ఉంటే ఆర్థిక సహాయం చేసి మనకి ఏదైనా కష్టం వచ్చి మనం వాళ్ళ భుజాల మీద తోడు చేయవేస్తే వాళ్ళు రెండు భుజాలు తోడు చేసి కౌగిలించుకొని నీకు నేనున్నానని ధైర్యం చెప్పే నాయకత్వం మన తెలుగుదేశం పార్టీ దగ్గర ఉంది. క్రమశిక్షణతో ఉండే పార్టీ మన తెలుగుదేశం, ఆర్గనైజ్డ్గా డిసిప్లిన్డ్గా పనిచేసే పార్టీ తెలుగుదేశం, సోషల్ రీఇంజనీరింగ్కి నాంది పలికినటువంటి పార్టీ తెలుగుదేశం. అలాగే కేఎస్ఎస్లు, కబ్స్ వ్యవస్థ, ఏ పార్టీలు కూడా క్షేత్రస్థాయిలో ఒక పార్టీ ఎంత బలంగా నడపాలని ఎవ్వరి ఆలోచన కూడా ఉండదు. అది కేవలం మన తెలుగుదేశం పార్టీలోనే ఉంటుంది. అదే మన బలం అనేది కూడా కార్యకర్తలకి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఒక ప్రాంతీయ పార్టీ అయ్యా మన తెలుగుదేశం, కానీ లెక్కలు చూస్తే కోటి మంది సభ్యత్వాలు దాటినటువంటి ఏకైక ప్రాంతీయ పార్టీ అదే మన తెలుగుదేశం అనేది కూడా తెలియజేస్తున్నాను. నలభై ఐదు రోజుల్లో చేశాం. ఎందుకనంటే టెక్నాలజీని కూడా మన లోకేష్ అన్న గారు ఈ యొక్క కార్యక్రమానికి తీసుకొని వచ్చి నలభై ఐదు రోజుల్లో ఎక్కడా ఇబ్బంది లేకుండా సరికొత్త విధానంతో చేసి ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా శబాష్ లోకేష్ అనే విధంగా పార్టీ మెంబర్షిప్ను కూడా ఈరోజు నడిపించారనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.